ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల 27వ తేదీన నీకు జరగబోయే మహా అధ్బుతం ఇదే తల్లి. నిజంగా ఈ నెల 27 లోపు కనుక ఈ వీడియో నువ్వు చూడగలిగావు అని అంటే నిజంగా చాలా అంటే చాలా అదృష్టం తల్లి నీకు. అంతేకాకుండా బాబా ఏముందిలే బాబా మీరు ఇలాగే అంటున్నారు అని ఏమాత్రమూ కూడా నిర్లక్ష్యం చేయకు తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. బాబా ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి మనకి ఎప్పుడు అద్భుతం జరుగుతుందా, బాబా ఒక అద్భుతాన్ని మన ముందు సృష్టించలేరా, అందరికీ కూడా అనుకున్న విషయాలు జరుగుతున్నాయి, మనం మాత్రం కష్టపడుతూనే ఉన్నామే అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఈ వీడియో చాలా వరకు కూడా ఉత్సాహాన్ని కలిగిస్తుందండి. అంతేకాకుండా మన ఇంత అదృష్టవంతులమా అని అనిపిస్తుందండి నిజంగా మీరు ఇది ఫాలో అయితే కనుక. ఇంకా ఏం చెప్పబోతున్నారు అని అంటే, ఈ నెల 27వ తారీఖు ఏంటి 27వ తారీఖు ఎందువల్ల ఇలా అంటున్నారు అని అంటే, 27వ తారీఖు చాలా శక్తివంతమైన వినాయక చవితి అండి. మనందరికీ తెలుసు వినాయక చవితి మనకు వచ్చే పండగల్లోనే ఫస్ట్ పండగ అండి. అంతేకాకుండా ఈ వినాయక చవితి రోజున బాబా మనకి ఇలాంటి సందేశాన్ని పంపిస్తున్నారు అని అంటే, నిజంగా 27వ తారీఖు అనే సంఖ్య కూడా మనకి చాలా బాగా కలిసి వచ్చిందండి. ఎందువల్లంటే 27ని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 9 అనే సంఖ్య వస్తుందండి. 9 అంటే బాబాకి ఇష్టమైన నవవిధ భక్తి విధానాలను గుర్తించగలిగే 9 అనే సంఖ్య కలిసి వచ్చిందండి. నిజంగా అద్భుతం అంటే మహా అద్భుతం అండి. అందువల్లే తెలియజేస్తున్నారు బాబా మనకి, ఎవరైతే కనుక 27వ తారీఖు లోపు మనం ఈ వీడియోను కనుక చూడగలుగుతామో నిజంగా అదృష్టమేనని. ఎందువల్లంటే నిజంగా వినాయక చవితి రోజున మన పూజలు పరిహారాలు చేస్తాం, చక్కగా కథలు కూడా వింటూ ఉంటాం, కథలన్నీ కూడా చదువుతాము. మన మీద ఎలాంటి నీలాప నిందలు రాకూడదని మన కథలు వినాయక చవితి రోజున వినాయక చవితికి సంబంధించిన కథను మనం చదువుతామండి. అంతేకాకుండా అండి చాలామంది వాళ్ళ వాళ్ళ పిల్లల గురించి అంటే చదువులో సరిగ్గా ఇంట్రెస్ట్ చూపించట్లేదని, నిజంగా ఫోన్లోనే కాన్సన్ట్రేషన్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుందని చాలామంది కూడా అండి, అక్క మా పిల్లలు, నేను నిజంగా ఒక టీచర్ని, ప్రొఫెసర్ని అక్క, నేను అందరికీ ఒక 100 మంది పిల్లల్ని సరిచేసుకోగలుగుతున్నాను నా మాటల ద్వారా, నేను చెప్పే పాఠాల ద్వారా. కానీ నా పిల్లవాడు నా మాట అస్సలు వినట్లేదక్క, అస్సలు పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వటం లేదు, ఇంట్లో వాళ్ళ నాన్నగారు భయం కూడా అస్సలు లేదు, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదక్క, ఒక పరిహారం చెప్పండి అని చెప్పి ఆవిడ ఒకసారి నాకు మెయిల్ పెట్టారండి. నిజంగా చాలా వరకు కూడా ఇలా కూడా జరుగుతుందా అని అనిపిస్తుందండి. మన పిల్లలే మన మాట వినకపోతే ఎంత బాధాకరంగా ఉంటుందో మనకు తెలుసు. నిజంగా ఆ రోజు అండి, వినాయక చవితి రోజున మనందరము కూడా పుస్తకాలని ఏదైతే కనుక మనం చదువుకుంటున్నామో ఆ పుస్తకాలన్నీ కూడా దేవుడి ముందు పెట్టి మనం పూజలు చేస్తూ ఉంటాం. ఎందువల్లంటే మనకి విద్యాబుద్ధులు చక్కగా ప్రసాదించమని ఆ గణపతి దేవుని, అంటే ఆ వినాయకుడిని అడుగుతూ మనం చేసే ఒక పెద్ద పూజ అండి ఇది. అందువల్ల మీ పిల్లలు పక్కన ఉండి వాళ్ళ పూజలో వచ్చి కూర్చోమని చెప్పండి. అలాగాని వినకపోతే వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉంటే కనుక, అంటే వాళ్ళు కాలేజ్ చదివినా, స్కూల్కి వెళుతున్నా, వాళ్ళ స్కూల్లో చదివే పుస్తకాలు కానివ్వండి, లేదంటే కాలేజ్ బుక్స్ కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళకి రిలేటెడ్గా ఉండే వస్తువులని మీరు ఆ రోజు పూజలో పెట్టి ఖచ్చితంగా పూజ చేయండి. అంతేకాకుండా అండి, నిజంగా వాళ్ళ తరపున మీరు కొన్ని దానాలు ఆ రోజు కనుక చేస్తే మంచిదండి. ఇప్పుడు మీ పిల్లలు మీ మాట వినట్లేదు, వాళ్ళకి చదువులో చాలా ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉంది, పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వటం లేదు అని చెప్పి బాధపడే వాళ్ళందరూ కూడా అండి, ఈ చిన్న పరిహారం మీరు ఆ రోజు వినాయక చవితి రోజు చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఆ రోజే ఒక మంచి అద్భుతాన్ని బాబా మీకు చూపిస్తారండి. అంటే ఇన్ని రోజుల నుంచి పడిన కష్టమంతా కూడా ఇప్పుడు రాబోయే ఈ వినాయక చవితి రోజున మనకి తీరబోతుందండి. చాలా శక్తివంతమైన పండగ కదా, మనందరికీ తెలుసు. అందువల్ల మనందరము చేస్తాం, సాధారణంగా చేస్తూ ఉంటాం. పిల్లల గురించి ఎవరైతే తపన పడుతూ ఉన్నారో వాళ్ళ ఫ్యూచర్ గురించేనండి మనందరము కూడా కష్టపడుతూ ఉంటాం. మన పిల్లలు బాగుంటే, వాళ్ళు సంతోషంగా ఉంటే మనకి బాగుంటుంది. అయ్యో ఏంటా వాడి లైఫ్ ఇలా అయిపోయిందని మనం ఆలోచిస్తూ ఉంటాం. అటువంటి సమయంలో అండి వాళ్ళ తరపున మీరు ఏం చేస్తారు అని అంటే, నిజంగా చదువుకునే పిల్లలైతే వాళ్ళకి చదువు వాళ్ళ ఫ్రెండ్స్ అంటే లేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పుస్తకాలైనా దానం చేయడం కానీ, పుస్తకాలు ఇంకేదైనా సరే స్కూల్ బ్యాగ్స్ కానీ, వాళ్ళకి యూనిఫామ్ కానీ, స్కూల్కి చదువుకి సంబంధించిన విషయాలని ఏదైనా సరే కాలేజ్ పిల్లలకైనా సరే స్కూల్ పిల్లలకైనా సరే మీ వల్ల అయినా సహాయం చేయండి. లేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలా చేయడానికి వీలైనంత వరకు చేయండి ఫ్రెండ్స్. లేదని అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారనంటే ఇంట్లోనే ఆ వినాయకుడికి సంబంధించిన మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రాన్ని కూడా నేను తెలియజేస్తాను. అది కూడా మీరు ఒక 108 సార్లు అండి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు పూజ చేసుకుంటారో 27వ తారీఖున, ఆ పూజ చేసే సమయంలో మీరు మంత్రాలన్నీ చదివేసి కథలన్నీ వినేసిన తర్వాత రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని 108 సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. రాసి చూడండి. పిల్లల తరపున కానీ హస్బెండ్ కానీ, హస్బెండ్ గురించి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి, అక్క మా ఆయన ఇలా ఉన్నారు అంటే చాలా డ్రింక్స్ చేస్తూ ఉంటారక్క, వేరే వాళ్ళతో వేరే అమ్మాయితో మాట్లాడుతూ ఉంటారు, మమ్మల్ని అసలు సరిగ్గా పట్టించుకోవట్లేదక్క అని హస్బెండ్ గురించి బాధపడే వాళ్ళు కానివ్వండి, పిల్లల గురించి బాధపడే వాళ్ళు కానివ్వండి, నిజంగా మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అది ఆ వినాయకుడి దగ్గర కోరుకుంటూ, విఘ్నేశ్వరుడి దగ్గర కోరుకుంటూ నిజంగా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని 108 సార్లు రాసుకోండి ఫ్రెండ్స్ కూర్చొని. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు రాసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక రెడ్ కలర్ పెన్ను కానీ లేదంటే గ్రీన్ కానీ బ్లూ కానీ దేంతో అయినా సరే, ఏ పెన్నుతో అయినా సరే మీరు రాసుకోవచ్చు. అలా రాసుకోండి. నిజంగా అలా రాసిన ఆ పేపర్ని మీరు బుక్లో కానీ లేదంటే ఒక పేపర్లో అయినా సరే రాసుకోండి. రాసిన ఆ మంత్రాన్ని అండి, ఎందువల్లంటే రాసిన తర్వాత మీరు ఆ మంత్రాన్ని వినాయకుడి దగ్గర పెట్టండి. ఆ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి పూజ గదిలో. ఆ తర్వాత రోజున ఆ పేపర్ని తీసి మీరు ఎవరి కోసమైతే ఇలా ఈ మంత్రాన్ని అనుకున్నారు, ఈ పూజ చేశారు అనేది మీకు తెలుసు కాబట్టి ఆ పిల్లల కోసమైతే కనుక స్కూల్ బ్యాగ్లో కానీ లేదంటే హస్బెండ్ గురించి చేశారు అని అనుకోండి, హస్బెండ్కి సంబంధించిన థింగ్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో ఈ పేపర్ని వాళ్ళకి తెలియకుండా, అంటే తెలిసినా పర్వాలేదు, తెలిస్తే కొంతమంది వాళ్ళు ఏమంటారు, పోమా నువ్వు ఇలాగే చెప్తా ఉంటావు అని అంటారు. కాబట్టి వాళ్ళకి తెలియకుండా మీరు వాళ్ళ బ్యాగ్లో కానీ లేదంటే వాళ్ళకి సంబంధించిన వస్తువులలో ఇలా మీరు రాసిన ఈ మంత్రాన్ని వాళ్ళకి సేఫ్టీ కోసం, అంటే ఈ మంత్రం ఎప్పుడైతే వాళ్ళ దగ్గర ఉంటుందో వాళ్ళని మార్చడానికి చాలా వరకు కూడా తోడ్పడుతుందండి. నిజంగా వాళ్ళకి ఆ రోజునే వాళ్ళలో చాలా మార్పు అనేది రావటం జరుగుతుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.